హాయ్ హలో నమస్తే, welcome to S six three entertainments. నేను అలంకృత. సో పదకొండు మందికి అయితే నోటీసులు పోయినాయి, దాంతోపాటు వాళ్ళ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ అయినాయి. అబ్బా ఏం తెలియరా నాయన, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటే మిమ్మల్ని పట్టుకోలేరు అనుకుంటున్నారా? ఇక్కడ ఓన్లీ పోలీస్ వాళ్ళే కాదు, పెద్ద పెద్ద మెయిన్ క్యాండిడేట్లే కాదు, ఈడీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిందంటే ఇది ఎంత, ఈడీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారంటే ఇది ఎంత పెద్ద కేసో ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట బేసిక్గా. So three days back already అందరికీ నోటీసులు పోయినాయి. ఒక పదకొండు మందిని అయితే పంజగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణకు పిలుస్తున్నారు, రమ్మంటున్నారు అనే న్యూస్ మనం ఖచ్చితంగా వింటూనే ఉన్నాం. బట్ ఎవరెవరికైతే నోటీసులు వెళ్ళినాయో అందులో ఒక్కరు కూడా ప్రజెంట్ కాలేకపోయినారు. అది మొన్న నోటీసులు వచ్చిన మొన్న కలవాలి అన్నప్పుడు. దానికి తోడు సి ప్రతి ఒక్కరు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవడం ఎవరికి ఉపయోగం? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే. మీకు ఇంకొక విషయం తెలుసా, హర్ష సాయి గారు అండ్ ఇమ్రాన్ గారు దుబాయ్కి వారిపోయినారంట. సో అండ్ సో ఛానల్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది, ఇమ్రాన్ గారు ఉన్నారా అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు మాత్రమే ఉన్నారు అక్కడ, మిగిలిన వాళ్ళు అసలు ఆ అసలు ఆ గల్లీ జనాలతో ఎంత కిచకిచలు ఆడిపోద్దంటే అసలు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. వాళ్ళ ఫ్లాట్ ఆపోజిట్లోనే ఒక చిన్న రూమ్ కూడా ఉంటుంది. సో దాంట్లోనే ఎడిటింగ్ బ్లా బ్లా జరుగుతుంటాయి కాబట్టి సో దానికి కూడా తాళం వేసింది. ఇమ్రాన్ గారు ఎక్కడ పోయినారు, వాళ్ళ అమ్మగారు ఒక్కరే ఇంట్లో ఎందుకున్నారు? చాలా మంది చెప్తున్నారు, అంటే వాళ్ళ అమ్మ చెప్తున్న ప్రకారం కూడా ఏమో నాకు తెలీదు అంటే వాళ్ళ అమ్మకి నిజంగానే పాపం ఏం తెలీదు. సో ఆమెకు తెలిసింది ఆమె చెప్తున్నది. సో హర్ష సాయి గారి బినామీ ఇమ్రాన్ ఖాన్ అని సో కొన్ని నోటీసులలో కొన్ని రికార్డింగ్స్లలో, ఎందుకంటే ఆయన అడ్రస్ చెప్తే ఈయన అడ్రస్ ఉంది సెకండ్ అడ్రస్కి. సో దీన్ని బట్టి హర్ష సాయి గారి బినామీ ఇమ్రాన్ ఖాన్ అనేది క్లారిటీ ఇంకా మనకి అనౌన్స్ చేయలేదు, మరి చూద్దాం. బేసిక్గా ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబర్లకి నోటీసులు పంపిస్తున్నారు, లేదంటే విచారణకు హాజరు అవ్వాలని చూస్తున్నారు. ఇంకా చాలా మంది అసలు అటెండ్ అవ్వలేదు. బట్ విష్ణుప్రియ టేస్టీ తేజ తరపున నిన్న సాయంత్రం ఏదైతే ఉందో శేఖర్ బాషా గారు వచ్చి ఒక టూ డేస్ టైం అడుగుతున్నారు, టైం ఇవ్వండి వేరే షూట్ల వల్ల అని చెప్పేసి ఈయనైతే రాయబారం చేయడం అయితే జరిగింది. బట్ అయినా కానీ టేస్టీ తేజ గారిని పిలిపించారంట. నిన్న ఈవినింగ్ పిలిపించినప్పుడు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు పట్టింది అనమాట టైం విచారణకి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో స్లాష్ రిపీట్ ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో శ్యామల గారు కానీ, లేదంటే రీతు చౌదరి కానీ, లేదంటే విష్ణుప్రియ, లేదంటే భయా సన్నీ యాదవ్ గారు కానీ, లేదంటే ఇమ్రాన్ ఖాన్ కానీ, లేదంటే హర్ష సాయి కానీ, వీళ్ళు ఎవ్వరు కూడా విచారణకు అటెండ్ అవ్వలేదు. ఓన్లీ టేస్టీ తేజ మాత్రమే విచారణకు అటెండ్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ ఇమ్రాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన దుబాయ్కి వెళ్ళినట్లయితే అర్థమైపోతుంది. మరి భయ్యా సన్నీ యాదవ్ ఎక్కడున్నాడో తెలీదు. సో శ్యామల గారి ఇంటి మీద ఈడీ వాళ్ళు పడి ఆల్రెడీ విచారిస్తున్నట్టు మనం మార్నింగ్ న్యూస్లోంచి అయితే చూస్తున్నాం. బట్ ఆవిడ విచారణకు వచ్చినట్టు కానీ అసలు ఆవిడ ఎక్కడున్నారనే క్లిప్స్ కానీ లేదంటే సో అండ్ సో డీటెయిల్స్ మాత్రం మనకైతే ఎక్కడా కూడా కనిపించడం లేదనమాట. సో ఈ ఈ పెద్ద పెద్ద ఇప్పుడు మనకి నేమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ మెయిన్గా అంటే న్యూస్ ఛానల్లో కానీ యూట్యూబ్లో కానీ అంటే వాళ్ళు చాలా కొంచెం పెద్ద పేరున్న ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబర్లు కానీ సినిమా వాళ్ళు కానీ కాబట్టి వాళ్ళ పేర్లు మాత్రమే వినిపిస్తున్నాయి. బిహైండ్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లే కానీ చిన్న చిన్న యూట్యూబర్లకే కానీ సో వాళ్ళకు కూడా నోటీసులు వెళ్ళినాయి. బట్ వాళ్ళు విచారణకి ఎప్పుడు వెళ్తున్నారు, లేదంటే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారా లేదా, ఎందుకంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లకు వాళ్ళకి నోటీసులు వెళ్ళినా వెళ్ళలేదో కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ మెయిన్ వాళ్ళనే అందరూ టార్గెట్ చేస్తున్నారు. ఎవరైతే విష్ణుప్రియ కానీ ఆ రీతు చౌదరి కానీ సుప్రీత కానీ బయ్యా సన్నీ యాదవ్ కానీ వీళ్ళందరి మీద ఫోకస్ చేస్తున్నారు. ఇంకా మిగిలిన చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు అయితే బోల్డ్ మంది ఉన్నారు. లిటరల్గా చెప్తున్నా, ఇవ అంటే మీరు మీకు తెలిసినా తెలియకపోయినా ఆల్రెడీ ఎవరెవరైతే ట్రోల్స్ చేసిన I mean trolls ఛానల్లో వస్తున్నాయి, ఎవరెవరైతే ఇన్స్టాగ్రామ్లో లేదంటే యూట్యూబ్లో ఏ విధంగా మనీ ఎర్నింగ్ కోసం ఈ చండాలమైన యాప్స్ని ప్రమోట్ చేసినారనే విషయం తెలుస్తుంది. బట్ నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. అండ్ ఈడీ వాళ్ళు ఆల్రెడీ హ్యాండిల్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి, చాలా మంది వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్లు ఆ సజ్జనార్ సార్ ఐడికి ఏదైతే ఉందో చాలా మంది ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా సారీ సార్ మేము ఇంకా చెయ్యము, తప్పు జరిగిపోయిందని చెప్తున్నారు. బట్ వీళ్ళు సారీ చెప్పి వీళ్ళు ఎంత మారిపోయినా కానీ వీళ్ళని మాత్రం చేసిన తప్పుకి వదిలేదైతే అసలే లేదు. అండ్ ఇంకొకటి చాలా మంది క్వశ్చన్ చేసేది ఏంటంటే వన్ ఎక్స్ బెట్కి సోను సూద్ గారు ఉన్నారు ప్రమోటరు, అండ్ నిధి అగర్వాల్ చేసినాయి, అండ్ కాజల్ అగర్వాల్ చేసినాయి. సో ఇవన్నీ ఏంటంటే రానా దగ్గుబాటి గారు చేసిన, ఈవెన్ అల్లు అరవింద్ గారు ఆహాలో ఏ షోస్ అయితే ఉన్నాయో వాటి స్క్రీన్ మీద ఈ బెట్టింగ్ యాప్స్ దేని రిలేటెడ్ అయితే ఉన్నాయో అవన్నీ ప్లే అవుతుంటాయి. బట్ వీళ్ళకి నోటీసులు వెళ్ళినాయా, లేదంటే వీళ్ళు లైసెన్స్ తీసుకున్నారా, లేదంటే వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎందుకంటే ఈ అప్డేట్ ఎవరికి తెలియట్లేదు, ఈ సెలబ్రిటీలను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి. మంచు లక్ష్మి గారిది మాత్రం విచారణకు రంగం సిద్ధం సంథింగ్ ఇట్లా వస్తున్నాయి. బట్ అది దాని మీద ఆమె రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకంటే ఆమె చేసిన వీడియో వైరల్ అవుతుంది. విష్ణుప్రియ కానీ శ్యామల కానీ వీళ్ళు ఏకంగా టీ షర్ట్లు వేసుకొని ఆ బ్రాండ్ని ప్రమోట్ చేయడం అయితే జరిగింది. అంటే వీళ్ళందరూ కూడా ఈడీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారంటే అసలు వీళ్ళు ఎంత సంపాదించారు, వీళ్ళ కష్టార్జితం ఎంత ఉంది, బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంత ఉంది, అసలు what is what so and so ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు అని చెప్పేసి ఈ లూప్స్ అన్ని లాగుతారనమాట. చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది. ఇమ్రాన్ గారు ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ లేరు, పరారీలో ఉన్నారు. మిగిలిన వాళ్ళకి నోటీసులు వెళ్ళినా వాళ్ళు ఎందుకు పోలీస్ స్టేషన్ వరకు రావట్లేదు, వెళ్తే దుబాయ్ వెళ్తే నెక్స్ట్ ఏం జరుగుతుంది, వీళ్ళు ఎలా యాక్షన్ తీసుకోబోతున్నారు అనే విషయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.